హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రెండు వేల నోట్లపై ఆర్బీఐ ఇప్పుడు మరో సంచలన ప్రకటన అయితే చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేంద్రంలో మోడీ సర్కార్ గతంలో రెండు వేల రూపాయల నోట్లు రద్దు చేసిన తర్వాత అమల్లోకి తెచ్చిన వాటిలో రెండు వేల నోట్లు చాలా కీలకమైనవి. ముఖ్యంగా రాజకీయ నేతలకు సులభంగా లావాదేవీలు చేసుకోవడానికి వీలుగా ఈ నోట్లను కేంద్రం తెచ్చిందన్న ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో రెండేళ్ల క్రితం ఆర్బీఐ వీటిని మార్కెట్ నుంచి ఉపసంహరించుకుంది. అయితే ఇలా ఉపసంహరణ తర్వాత కూడా రెండు వేల నోట్ల చలామణిని ఆర్బీఐ అడ్డుకోలేకపోతుంది. ఇప్పుడు తాజాగా ఆర్బీఐ చేసిన ప్రకటనతో మరో విషయం తేటతెల్లమైంది. దేశంలో రెండు వేల నోట్ల చలామణికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇవాళ కీలక వివరాలతో డేటా విడుదల చేసింది. ఇందులో దేశంలో తాము రెండేళ్ల క్రితమే రెండు వేల నోట్లను ఉపసంహరించినా ఇంకా ఆరు వేల నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల విలువైన నోట్లు చలామణిలోనే ఉన్నట్లు గుర్తించింది. రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన ఆర్బీఐ అధికారికంగా రెండు వేల నోట్లను ఉపసంహరించుకున్నట్లు ప్రకటించింది. అయితే వాటిని ఇంకా రద్దు మాత్రం చేయలేదు. దీంతో ఇంకా జనం వద్దే ఆరు వేల నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల విలువైన నోట్లు అయితే ఉన్నాయి. అంతేకాదు, వీటిని ఇప్పటికీ చలామణి కూడా చేసేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఆర్బీఐ చేసిన ప్రకటన ప్రకారం మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్ల విలువైన, అంటే మూడు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల విలువైనటువంటి రెండు వేల నోట్లు చలామణిలో ఉన్నాయి. వీటిని ఉపసంహరించుకుంటున్నట్లు ఆర్బీఐ తెలిపింది. కానీ ఈ ఏడాది మే ముప్పై నాటికి ఇంకా ఈ రెండు వేల నోట్ల సంఖ్య గణనీయంగా తగ్గి ఇప్పుడు ప్రస్తుతం ఆరు వేల నూట ఎనభై ఒక్క కోట్లకు చేరుకుందని తాజాగా వెల్లడించింది. అంటే తొంభై ఎనిమిది పాయింట్ రెండు ఆరు శాతం నోట్లు ఇప్పటికే బ్యాంకింగ్ వ్యవస్థకు తిరిగి వచ్చాయని తెలిపింది. అయితే మిగతా నోట్లను కూడా వెనక్కి రప్పించేందుకు ఆర్బీఐ అయితే ప్రయత్నాలు చేస్తోంది. వాస్తవానికి ఆర్బీఐ జనం తమ దగ్గర ఉన్న రెండు వేల నోట్లను బ్యాంకులో డిపాజిట్ చేసేందుకు సాధారణ బ్యాంకు శాఖలలో వీటిని డిపాజిట్ చేయడం లేదా మార్చుకునేందుకు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు వరకే గడువు ఇచ్చింది. అది అప్పుడే ముగిసిపోయింది. అయినా ఆర్బీఐ ఇప్పటికీ దేశవ్యాప్తంగా ఉన్న పంతొమ్మిది తమ ప్రాంతీయ కార్యాలయాల్లో వాటిని స్వీకరిస్తోంది. అలాగే ఇండియా పోస్ట్ ద్వారా కూడా రెండు వేల నోట్లను పంపేందుకు అనుమతిస్తోంది. ఆ తర్వాత ఆ డబ్బు వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. కాబట్టి ఈ అవకాశం ఇప్పుడు కూడా వినియోగించుకోవచ్చు అని ఆర్బీఐ అయితే చెబుతూ వస్తోంది.